అవి అనుకున్నాయి, మనకు ప్రతిరోజు సాయంత్రం ఎవరైనా ఎంటర్టైన్ చేసేవాళ్ళు ఉంటే బాగుండు, మనకి బోరు కొడుతోంది, ఇలాగే ఎన్నాళ్ళని ఉంటాము అనేని దేనినైనా పెంచుకోవాలి అనుకున్నారు. అది ఒక బుజ్జి కుక్క అయితే బాగుండు అని ఒక పిట్ట అన్నది. సరేనని చెప్పేసి ఆ నాలుగు పక్షులు కలిసి ఎక్కడైనా ఒక బుజ్జి కుక్క పిల్ల ఉందేమో దానిని తెచ్చుకోవాలి అనుకున్నారు. అది మనల్ని ఎంచక్కా ఎంటర్టైన్ చేస్తుంది కదా అని అనుకున్నాయి అన్నీ. ఇక వెతగ్గా వెతగ్గా సాయంత్రం అయిపోయింది. ఒకచోట ఒక చిన్న కుక్కపిల్ల రేడియోని పెట్టుకొని చాలా బాగా డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. వాటిని ఆ పక్షులు గమనించాయి. తీరా దాన్ని ఇంటికి తీసుకొని వచ్చారు. వచ్చేటప్పుడు ఆ కుక్క దాని రేడియోను కూడా తీసుకొని వచ్చింది. ఇక ఆ కుక్క పాటలు పాడిస్తూ మ్యూజిక్ మోగిస్తూ ఉంటే ఈ పిట్టలు వచ్చిన సంగీతాన్ని పాడుతూ కొన్నేమో డాన్సులు వేస్తూ చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నాయి. అవి లోపల, ఆహా, ఈ కుక్క వచ్చినాక మన లైఫ్ కొంచెం సరదాగా మారిందిలే అని అనుకున్నాయి. ఇక నాలుగు పక్షులు జంటలు జంటలుగా కూడుకొని కుక్క చెప్పే మాటలకి పగలబడి నవ్వుతూ ఉన్నాయి. కుక్క చేసే చిలిపి చేష్టలు, వాటి అల్లరి ఎంతో బాగా నచ్చాయి ఆ పిట్టకి. పిట్టలన్నీ చాలా సంతోషించాయి. ఈ బుజ్జి కుక్క రాక రావటం వలన మన లైఫ్ చాలా సరదాగా మారింది. ఇక దీనిని మనం ఎప్పటికీ వదులుకోకూడదు, దీనితోనే మనం హ్యాపీగా ఉండాలి అని అన్ని పక్షులు కూడా ఒకదానితో ఒకటి కలిపి చెప్పుకొని ఇక ఆ కుక్కతో సంతోషంగా జీవించటం మొదలుపెట్టాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. ఈ పిట్టలు వాటి జీవితాన్ని సంతోషంగా మార్చుకోవటానికి ఒక కుక్కను తెచ్చుకున్నాయి. మీకు ఇది నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.